Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ప్రజా హక్కుల నేత ప్రొఫెసర్ Hara Gopal గారు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. సార్, మనం భారత్ పాకిస్తాన్ మధ్య కొన్ని రోజుల నుంచి కూడా ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో మనం చూస్తాం. అంటే పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత ఒక యుద్ధ వాతావరణం అయితే నెలకొంది. యుద్ధం జరుగుతుందేమో అని కూడా చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తారు. సో ఆ లెవెల్లో దేశం మొత్తం కూడా నమ్మింది. కానీ సడన్ గా రెండు దేశాల మధ్య సీజ్ ఫైర్ అమలు కావడం, కాల్పుల విరమణకు భారత్ కూడా యాక్సెప్ట్ చేయడం, దీనికి మళ్ళీ మొదట ట్రంప్ అంటే ట్వీట్ చేశారు, మేమే మధ్యవర్తిత్వం వహించాం, ఇద్దరిని కూడా మాట్లాడి ఈ కాల్పుల విరమణకు యాక్సెప్ట్ చేయించామని చెప్పేసి కూడా చెప్పారు. అసలు ఏం జరిగింది అంటే యుద్ధం జరుగుతుంది అనుకున్న నేపథ్యంలో ఇలా కాల్పుల విరమణ జరగడం, సో ఇది ఏ రకంగా చూడొచ్చు? ఇది మంచిదే అంటారా? మీరేం చెప్తారు సార్?
అంటే భారతదేశము పూర్తి స్కేలు యుద్ధము చేయాలని అనుకుందా లేదా మనకు తెలియదు. కానీ మొత్తం మీద ఈ పహల్గాము సంఘటన జరిగిన తర్వాత అది దేశాన్ని కాస్త దిగ్భ్రాంతికి గురి చేసింది. ఎందుకంటే కేవలం సెలవులు గడపడం కొరకని కుటుంబాలతో ఒక హాలిడే కొరకని పోయిన వాళ్ళని కుటుంబాల ముందర, కుటుంబ సభ్యుల ముందర చంపడం అనేది అది చాలా దుర్మార్గమైన చర్య. అది దేశంలో అందరూ కూడా ఫీల్ అయ్యారు. ఏమి సంబంధం లేని వాళ్ళని వెళ్ళి అలా చంపేయడము, చంపడం కూడా చాలా క్రూరంగా, క్రూరంగా అంటే భార్య ముందర భర్తను చంపడం, అది పిల్లలు దగ్గర తండ్రులను చంపడం, అది ఒక రకంగా భారతీయ జనతా పార్టీ ఈ సంఘటనకి సరిగా స్పందించాలి అని దేశంలో తప్పకుండా ఒక డిమాండ్ ఉంది.
అవును,
కనుక ఏం చేయాలి, ఎట్లా చేస్తే దేశంలో ప్రజలు మనం సరి అయిన జవాబు చెప్పాము. పాకిస్తాన్ టెర్రరిస్ట్ అనుకున్నారు, టెర్రరిస్ట్ పాకిస్తాన్ ప్రేరేపించే వాళ్ళ కాదా అనేది అది వేరే సమస్య. ఇక్కడ దేశం దేశం ఉండవలసిన వస్తుంది, కానీ వాళ్ళు కొంత షెల్టర్ ఇచ్చి కొంత ఇచ్చేస్తున్నారు అనేది చాలా కాలంగా వాళ్ళ మీద ఈ ఆరోపణ ఉంది పాకిస్తాన్ మీద. సరే, ఇది ఒక సంఘటన జరిగింది కాబట్టి భారతీయ జనతా పార్టీకి పాకిస్తాన్ విషయంలో ఈ ఒక్క విషయంలో కాదు, వాళ్ళకు మొదటి నుంచి కూడా మతపరంగా కానీ వేరే వాళ్ళ విశ్వాస పరంగా కానీ పాకిస్తాన్ మీద చాలా ఆగ్రహంగా ఉంది భారతీయ జనతా పార్టీ, రాష్ట్రీయ స్వయం సేవక సంఘం. అది ముస్లిం దేశము కావడం కూడా, దేశం పార్టీషను జరగడం, వాళ్ళు పాలించినప్పుడు దేశాన్ని చాలా ముస్లిం పాలనలో దేశం చాలా, ఇవంతా ఒక చారిత్రకమైన అవగాహన ఉంది. పాకిస్తాన్ వాళ్ళు ఎప్పుడూ ఒక శత్రు దేశంగానే పరిగణించారు. ఈ సంఘటన నిజానికి దేశంలో ఒక ఆగ్రహం వచ్చింది కాబట్టి వాళ్ళ భావజాలము, వాళ్ళు ఇంతకాలంగా విశ్వాసము, తర్వాత దేశంలో జరిగిన సంఘటన, వీటన్నిటి కూడా దృష్టిలో పెట్టుకొని తప్పకుండా చర్య తీసుకోవాలనుకున్నారు. ఆ చర్య ఎక్కడ దాకా పోతుంది అనేది సరే, వీళ్ళు వెళ్ళి అక్కడ కొన్ని టెర్రరిస్టు క్యాంపులను ధ్వంసము చేశామని అంటున్నారు. 9 టార్గెట్, 9 స్థానాల్లో వాటిని మేము ధ్వంసం చేసామంటున్నారు. పాకిస్తాన్లో కొన్ని ప్రదేశాల మీద ధ్వంసం చేసామంటున్నారు. కానీ పూర్తి అంటే స్కేల్ యుద్ధము జరగాలంటే ఆ యుద్ధంలో మీరు ఏం కోరుకుంటున్నారనే ప్రశ్న వస్తుంది. యుద్ధానికి ఒక లక్ష్యం ఉండాలి కదా. యుద్ధం చేసి ఏం చేస్తారు అంటే, యుద్ధము చేస్తున్నప్పుడు సరే ఇప్పుడు పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఉందనుకోండి, కొందరు అన్నాడు ఇలాగో అవకాశం వచ్చింది కాబట్టి దాన్ని, అదేమంత సులభమైనటువంటి కదా, అది అంతర్జాతీయమైనటువంటి సమస్య కనుక వీళ్ళు తప్పకుండా ప్రతీకారం తీసుకుందాం అనుకున్నారు, ప్రతీకారం తీసుకున్నారు. అయితే ఇంకా ఏం చేద్దాం అనుకున్నారు, ఇంకా ఏం చేస్తే దేశంలో ఇప్పుడు ఇందిరాగాంధీ ఎట్లయితే ఒక పేరు వచ్చిందో 1971లో, అట్లా మోడీ గారు కూడా యుద్ధంలో ఆయన ఒక ప్రధానమంత్రి దేశం, అక్కడేమో బంగ్లాదేశ్ కాబట్టి బంగ్లాదేశ్ సెపరేట్ చేశారు కాబట్టి లక్ష్యం ఉంది.
అవును.
ఇక్కడ ఏం లక్ష్యంతో యుద్ధం చేయాలి అనే ప్రశ్న వస్తుంది. ఆ టెర్రరిస్ట్ను, తీవ్రవాదులను చంపాలి, తీవ్రవాదులను చర్య తీసుకోవాలనేది ఆ చర్య ప్రతీకారం తీసుకున్న వరకు వచ్చింది. సరే, ఈ కారణం ఈ సందర్భంలో ఈ ట్రంప్ అనేవాడు అతని రాజకీయాలు కానీ అతను మాట్లాడే పద్ధతి కానీ అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఇది ప్రపంచమే ఆశ్చర్యపోతుంది. అసలు ఏమిటి అది, అత్యంత బలమైన దేశం యొక్క అధ్యక్షుడు. ఇది నార్మల్గా ఇటువంటి యుద్ధాలు జరిగినప్పుడు అమెరికా జోక్యం చేసుకొని చేసుకుంటారు, చాలా చోట్ల వాళ్ళు జోక్యం చేసుకుంటారు. కానీ వాళ్ళు చాలా చాకచక్యంగా జోక్యం చేసుకుంటారు. రెండు ప్రాంతాలకి ఒక మెసేజ్ పంపించి యుద్ధాన్ని తగ్గిస్తారు. కానీ చెప్పుకోరు, మేము యుద్ధంలో మేము చేసాం, మేము చెప్తే అదే అయిపోయింది అనేది. అటు చెప్పడం అది టాక్టికల్ కూడా కాదు, అటు దేశానికి కానీ ప్రధాన ప్రెసిడెంట్ కానీ మంచి అది సరైన పద్ధతి కాదు. కానీ ఆయన అలా ఉన్నాడు. ఇప్పుడు మనం ఏం చేయలేము. అమెరికా నిజానికి చాలా అంటే పక్కడబందీగా చాకచక్యంగా చేసే విషయాల్ని ఆయన బహిర్గతంగా చెప్తున్నాడు. కనుక నేను ఇంటర్ఫియర్ అయ్యాను, యుద్ధం ఆగిపోయింది. యుద్ధం ఆగిపోవడానికి వేరే కారణాలు కూడా ఉండొచ్చు, కానీ నేనే చెప్తే ఆగిపోయింది. ఒక రకంగా అది పాసిబుల్. ఆయన చెప్పితే యుద్ధం ఆగిపోవడం అనేది అది, ఎందుకంటే అది అమెరికా చాలా బలమైన దేశం కనుక, చాలా బలమైన దేశం కాబట్టి అది తప్పకుండా వాళ్ళు జోక్యం చేసుకుంటే చేసుకునే కెపాసిటీ వాళ్ళకు ఉంది. కానీ మన దేశానికి చాలా ఇబ్బంది అయిపోయిందంటే, అమెరికా చెప్తే మనం యుద్ధాన్ని ఆపడం ఏంటి అసలు, వాళ్ళెవరు అసలు చెప్పడానికి, ఇదేమిటి వేరే దేశం జోక్యం ఏమిటి అని ఒక విమర్శ సమాజంలో వచ్చింది.
అవును.
ఆ విమర్శ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఈ దేశము ప్రధానమంత్రి వీళ్ళంతా చాలా ఎంబరాస్ అయిపోయారు.
ఏంటి అసలు ఇట్లా ఆయన చెప్పడం ఏంటి అసలు, లేదు మేము ఆయన చెప్తే కాదు అని వీళ్ళు దాన్ని తిరస్కరిస్తూ వచ్చారు. తిరస్కరించుకొని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు, వద్దురా బాబు నువ్వు చాలా అసలు నువ్వు చెప్తే కాదు మేము అని. అందుకని భారతదేశం ఏంటంటే ప్రతిపక్ష పార్టీలు ప్రజాభిప్రాయం కూడా ఏంటి ఎవడో చెప్తే మనం పని చేయడం కానీ చేయకపోవడం కానీ, మనకు స్వతంత్ర దేశంగా మనం నిర్ణయాలు తీసుకోవాలి కానీ అమెరికా చెప్పడం ఏమిటి అనేది ఆ చర్చ అక్కడ ఆగింది. కనుక ఇవాళ వివాదం ఏమిటి దేశంలో, మన దేశం సార్వభౌమ దేశం, యుద్ధం చేస్తామా చెయ్యమా, యుద్ధం ఆపుతామా యుద్ధం కొనసాగిస్తామా అనేది అది మన చేతిలో ఉండాలి ఏ సార్వభౌమ దేశానికి. పాకిస్తాన్ అంత ఎంబరాస్ కావడం లేదు. పాకిస్తాన్ మేము జోక్యం చేసుకుంటే యుద్ధం ఆగిందని వాళ్ళంతా ఇది కావడం లేదు. కానీ మన దేశం మాత్రము ముఖ్యంగా మన ప్రధానమంత్రికి ఒక ఇమేజు, తర్వాత సర్వ సత్తా కలిగిన మనిషి, తర్వాత ఒక బలమైనటువంటి ప్రధానమంత్రి, ఇవన్నీ ప్రొజెక్షన్ జరిగినాయి కాబట్టి ఏదో అమెరికా యుద్ధం ఆపంటే ఆపిండు అంటే నరేంద్ర మోడీ గారి ఇమేజు, భారతీయ జనతా పార్టీ ఇమేజ్, ఆ ఎంబరాస్మెంట్ ఏదైతుందో అది ఇవాళ మన దేశంలో జరుగుతున్నది. అంటే దీంట్లో పూర్తి సత్యం లేదని కాదు, తర్వాత పోనీ పూర్తి సత్యం ఉందని కూడా కాదు.
అవును.
ట్రంప్ లాంటి వాడు ఫోన్ చేసి చేసి ఉంటాడు, ఎందుకంటే చేయకుండానే చేసి ఉంటాడు, ఇద్దరికి చేసి ఉంటాడు. కానీ యుద్ధం ఆపడానికి ఆయన చేసినందుకనే కాకుండా యుద్ధము ఎందుకొరకు చేస్తున్నామంటే ప్రతీకారం తీసుకోవాలి, అక్కడ 9 టెర్రరిస్టు ఉన్నాయి ట్రైనింగ్ సెంటర్స్, వాటిని ధ్వంసం చేయాలి, మేము వాటిని ధ్వంసం చేసామన్నారు. చేసినాక ఇంకేం చేస్తారు అనే ప్రశ్న కూడా వీళ్ళకుంది. కనుక తప్పకుండా యుద్ధము అక్కడ ఆగకుండా ఇంకా ముందుకు పోవాలంటే దాని లక్ష్యం వేరే ఉండాలి. పూర్తిగా పాకిస్తాన్ సైన్యాన్ని, పాకిస్తాను అక్కడికి ఎయిర్పోర్ట్ను ధ్వంసం చేశాము, నేవీ సెంటర్ అని అంటూనే ఉన్నారు. కానీ ఇంకెంత ధ్వంసము చేయాలనుకున్నారో ఆ ధ్వంసం ఆగిందా లేదా అనే దగ్గర ఆగింది. కానీ అంతకంటే ముందు పోతే ఏం చేసేవాళ్ళు అంటే పూర్తిగా బలహీనపడుతున్నాం పాకిస్తాన్ ఇంకా సైన్యపరంగా, తర్వాత ఇంకా బలహీనపరిచేదాకా పోతే పోయేవాళ్ళేమో. కానీ అంతదాకా పోకుండా ఏ కారణం వలన అయితే, ఒకటి మనం ప్రతీకారం తీసుకున్నాం కాబట్టి యుద్ధం ఆగాలి, రెండవది అమెరికా కొంత సుముఖంగా లేదు కాబట్టి, మూడోది అంటే చైనా కూడా పాకిస్తాన్ ఇంకా మన యుద్ధాన్ని ఇంకా ముందు తీసుకెళ్తే చైనా దాంట్లో జోక్యం తీసుకుని, ఎందుకంటే పాకిస్తాన్ చైనా మీద చాలా ఆధారపడింది. చైనా మీద ఆధారపడి చైనా జోక్యం చేత యుద్ధం ఆగితే అది ట్రంప్ లాంటి వాడికి చైనా యొక్క బలం పెరిగినట్టు కాబట్టి దా కారణం వల్ల కూడా ఆయన జోక్యం చేసుకుంటే చేసుకొని ఉండొచ్చు. కానీ మొత్తంగా జరగడం ఏంటంటే యుద్ధం అయితే ఆగింది, అంతవరకు ప్రాణ నష్టము.
అవును.
తర్వాత ఇంకొకటి ఆర్థిక వ్యవస్థ కూడా చాలా దెబ్బతింటుంది. ఇప్పుడు ఆల్రెడీ లెక్కలు చెప్పడం మన రేట్ ఆఫ్ గ్రోత్ కానీ దేశంలో ఉండేటువంటి ఉత్పత్తి కానీ, లేకపోతే రా మెటీరియల్ ఇంపోర్ట్ కానీ, ఇవన్నీ కూడా దెబ్బ. కనుక కార్పొరేట్ ప్రపంచానికి యుద్ధ వాతావరణం కావాలి కానీ యాక్చువల్ యుద్ధం వద్దు. కార్పొరేట్కు ఇటువంటి ఒక వాతావరణం కావాలి. ఆ వాతావరణం వరకు మాత్రం దేశంలో ఒక యుద్ధ వాతావరణం అయితే వచ్చింది కానీ.